మార్కెట్ కమిటీ ద్వారా రైతుల సమస్యలతో పాటు మార్కెట్ యార్డు అభివృద్ధికి, ఆధునీకరణకు ప్రభుత్వ సహకారం అందజేస్తుందని, రైతులకు మెరుగైన సదుపాయాలు కల్పించడానికి కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు తెలిపారు. కాకినాడ జిల్లా తుని మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన అట్టహాసంగా జరిగింది. నూతన market committee chairman Ankanreddy Ramesh market యార్డుకు డైరెక్టర్లతో ఎమ్మెల్యే యనమల దివ్య ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమిష్టి నిర్ణయాలతో పాలకవర్గం ఒకే మాటపై నిలిచి రైతుల సంక్షేమానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, చింతమనేని అబ్బాయి, మోత్కూరు వెంకటేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు పాల్గొన్నారు.
ఈ యొక్క మన కమిటీని అభినందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్యే గారు, అశోక్ బాబు గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు, మిగతా నాయకులు నగేష్ గారు, అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే రమేష్ మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని తెలుగుదేశం పార్టీలో ఉంటూ అనేక రకాలైనటువంటి పార్టీకి సేవలు చేసినటువంటి వ్యక్తిగా ఆయన్ని చైర్మన్గా మన పార్టీ నియమించింది. ఆ నియమించినటువంటి సందర్భంలో ఆయనతో పాటు కూడా మరికొంతమందిని కూటమి నాయకుల్ని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా మన పార్టీ నియమించడం జరిగింది ఈ యొక్క మార్కెట్ యార్డ్ కమిటీకి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇంతకుముందు అయితే మన పార్టీ ఒకటే ఉన్నప్పుడు మనమే నామినేట్ చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత కూటమి నాయకులు కూడా చాలా కష్టపడ్డారు. మన వాళ్ళు ఎంతైతే కష్టపడ్డారో అంతగా డబుల్ కష్టపడ్డారు. కూటమిలో ఉండేటువంటి జనసేన కానీ అదేవిధంగా బీజేపీ కానీ చాలా కష్టపడ్డారు. మనతో పాటు కూడా సమానంగా వాళ్ళు గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా సముచితమైనటువంటి స్థానాన్ని మనం కల్పించగలిగాం. మన తెలుగుదేశం పార్టీ తరఫున చైర్మన్ అయితే ఆనరరీ చైర్మన్ ఎమ్మెల్యే గారు ఉంటారు. అదేవిధంగా వైస్ చైర్మన్ జనసేనకు ఇచ్చినటువంటి ఘనత మనదే అనేది కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
బాలాజీకి ఇవ్వాలనుకున్నాం, కానీ మార్కెట్ యార్డ్లో ఇప్పుడు రిజర్వేషన్స్ పెట్టారు. ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఇవ్వాలి, అదేవిధంగా ఎస్సీలకు ఇవ్వాలి, ఎస్టీలకు ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి, ఓసీలకు ఇవ్వాలి. అంటే చాలా పెద్ద తతంగం పెట్టారు మన పార్టీలో. అంచేతంటే అన్ని కులాలను కలుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో.
డైరెక్టర్లు అందరికీ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా. ఇవాళ వాళ్ళు ఎంతో కష్టపడి పార్టీలో ఎప్పటి నుంచో కష్టపడి నిజాయితీగా ఉన్న వారికి వాళ్ళ తెలుగుదేశం పార్టీ వారిని గుర్తిస్తుందన్న దానికి ఇదే నిదర్శనం. ఇవాళ వాళ్ళు డైరెక్టర్ గా అలాగే చైర్మన్ గా ఎన్నుకోబడడానికి ఇదే నిదర్శనం. మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను, మీరందరూ కష్టపడి పనిచేస్తే ఎప్పటికైనా ఉన్నత పదవులు, ఉన్నత శిఖరాలు అందుకుంటారని నేను మీతో ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే వీరందరూ కూడా ఎప్పటి నుంచో ప్రజా సేవలో వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో ఉన్నారు. నాకన్నా ముందే నాన్నగారితో వాళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఇవాళ వారికి ఈ పదవులు అప్పగించి మేము ఇవాళ ఇవాళ తెలుగుదేశం పార్టీ కానివ్వండి, కూటమి కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇవాళ ఈ పదవులు ఇచ్చి సత్కరించింది వాళ్ళందరినీ కూడా. అలాగే మార్కెట్ యార్డ్కి వస్తే మార్కెట్ యార్డ్ రైతులందరికీ ఒక దేవాలయం లాంటిది. మనమైతే మనకి ఎప్పుడైతే మంచి జరగాలని మనం ఒక దేవాలయానికి వెళ్తామో, అలాగే రైతన్నలు వారు పండించిన పంటలకు మంచి ధర రావాలని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళ మార్కెట్ యార్డ్కి వస్తారు. వీరందరికీ రైతులందరికీ తగిన న్యాయం వీరందరి పరిపాలనలో ఉంటుందని, వాళ్ళందరికీ తగిన మార్కెట్ ధర వారికి వారి పంటలకి అందుతుందని, దళా దళారులని అరికడతారని, అలాగే రైతులకి ఈ పాస్ ఫెసిలిటీ ఏదైతే ఉందో, డిజిటల్ ట్రాన్సాక్షన్ ఏదైతే ఉందో, మొబైల్ యాప్ ఏదైతే ఉందో, అవన్నీ వెసులుబాటుగా వాళ్ళందరికీ వెసులుబాటుగా ఉంటాయని వారందరికీ అర్థం చేపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీరందరి సేవలో రైతన్నలు చాలా ఆనందంగా ఉంటారని నేను కోరుకుంటున్నాను. అలాగే తుని ఎమ్మెల్యేగా నా పూర్తి సహకారం వీరందరికీ అలాగే మా యార్డ్కి మొత్తానికి ఉంటుందని నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తుని.
అనకా.